పెన్షన్ కోసం ఓ వికలాంగుడు పడే కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ప్రతి నెల ఇంటికి వచ్చే పెన్షన్ డబ్బులు నేడు రాకపోవడం, సచివాలయంకి పోవాల్సి రావడంతో కావలిపట్టణం బాలకృష్ణ నగర్కు చెందిన ఓ వికలాంగుడు పడే కష్టం బాధాకరంగా ఉంది. ప్రతి నెల తిండి మందులకు ప్రభుత్వం అందించే పెన్షన్తో తన బిడ్డను కాపాడుకుంటున్నానని అతని తల్లి చెప్పడం బాధను కలిగిస్తోంది. వచ్చే పెన్షన్ కోసం ఆటోలో నా బిడ్డను తీసుకుపోవడం ఎలారా దేవుడా అంటున్న తల్లి ఆవేదన అధికారులు వినాలి, వారికి చేరాలి. ఈ టెన్షన్ కష్టం, ఈ పెన్షన్ కష్టం.
మా ఏం పేరమ్మా మీది?
మనమ్మ.
మీ అబ్బాయి పేరు?
నరసింహ.
ఏమి ఏమైంది అబ్బాయికి?
వికలాంగులమ్మ.
పింఛన్ వచ్చిందా మీకు?
రాలా.
ఏమి ఎందువల్ల?
ఏమో ఎందువల్లంటే వీళ్ళని రమ్మ వద్దన్నారుగా.
ఎవరిని?
వాడి పేరు ఏం పేరు, సత్యానంలో వాళ్ళు వాలంటీర్లని వద్దు ఈ బాకండి అని అన్నీ చెప్పారు.
వాలంటీర్స్.
అటు చేస్తే ఈ బిడ్డను వేసుకొని మేము ఏడకని పోయి తెచ్చుకున్నాము.
సరే.
జగను వస్తుండే ఇస్తుండే ఇంటి ఇళ్ళకొచ్చి మాకు ఆరోగ్యం బాగానే ఉండింది. ఇప్పుడు రానికుండా చేశారు. మేము ఎక్కడికైనా పోయామయ్యా ఈ బిడ్డను వేసుకొని అటు చేస్తున్నారు.
అన్నీ అందుతున్నాయమ్మా ఈ గవర్నమెంట్లో?
అన్నీ అందుతుండే దీంట్లో.
ఏమేమి వస్తున్నాయి మీకు?
పొదుపు వస్తుంది, నలభై సంవత్సరాల డబ్బులు వస్తాయి, ఈ పింఛన్ వస్తుంది. ఈ పింఛను మా ఆయనకి వచ్చేంత ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. వస్తుంది సార్, బాగానే సౌకర్యం బాగానే ఉంది జగన్ వచ్చిన కాడి నుంచి.
ఇప్పుడు మీకు ఈ గవర్నమెంట్ బాగుందా లేదంటే ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ అది బాగుందా?
ఏం బాగలేదు, ఇదే బాగుంది, ఈ గవర్నమెంటే బాగుంది.
ఈ గవర్నమెంటే బాగుంది. మళ్ళా ఈ గవర్నమెంటే రావాలని కోరుకుంటున్నారా?
మేము ఇదే రావాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క దేవుని గుడి కాడ దండాలు పెడుతున్నాం, ఈయన ఈయనే రావాలని. అది
ఇప్పుడు ఇక్కడ కావ్య కృష్ణారెడ్డి, ప్రతాప్ రెడ్డి ఇద్దరు పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ తరపున ప్రతాప్ రెడ్డి, తెలుగుదేశం తరపున కావ్య కృష్ణారెడ్డి. వీళ్ళిద్దరిలో మీరు ఎవరు కావాలని కోరుకుంటున్నారా?
ప్రతాప్ రెడ్డి ఉన్నాడుగా.
ప్రతాప్ రెడ్డికే మీ ఓటేస్తారా?
ప్రతాప్ రెడ్డి
జగన్ ప్రభుత్వం బాగానే ఉంది,
బాగానే ఉంది.
మళ్ళీ ఈ గవర్నమెంటే కావాలని కోరుకుంటున్నారా?
ఈ గవర్నమెంటే కావాలి మాకు, మాకు ఆయన వద్దు.